Hello friends, welcome to my channel. ఈరోజు ఒక పాత రెసిపీతో వచ్చానండి. అదే కొబ్బరి రొట్టె అండి. ఇది ఇడ్లీ పిండితో చేస్తారు అండ్ ఇది ఒక స్వీట్ ఐటమ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. దీనికి మనం ఇడ్లీ పిండి తీసుకోవాలి. సో ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే ఇడ్లీ పిండి తీసుకున్నానో అదే కప్పుతో నేను ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పంచదార తీసుకొని కొంచెం ఇలాచీ, ఆ బ్లాక్గా కనిపిస్తుంది చూసారా, అది ఇలాచీ గింజలు వేసానండి. సో మిక్సీలో బరకగా మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసి దానిని ఆ పేస్ట్ని మనం ఆ కూరని ఇడ్లీ పిండిలో వేసేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో స్వీట్నెస్ ఎన్హాన్స్ అవుతుంది. సో ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసుకున్నాను. అలానే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ కొంచెం పడుతుందండి ఇలాంటి రెసిపీస్కి, తప్పదు ఇంకా. సో ఇప్పుడు పిండి వేసుకుందాం. పిండి ఎలా వేసుకోవాలంటే మరీ దల్సర్గా వేసుకోకండి, అలా అని చెప్పి మరీ పలుచగా వేసుకోకండి. ఉతప్పం ఎలా వేస్తామో అలా వేసుకొని మంట కూడా టూ హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలాగని టూ లో ఫ్లేమ్ కూడా పెట్టకూడదు. మీకు చూపిస్తాను. పెనానికి సెగ తగిలినట్టు పెట్టండి, ఇలా సెగ తగలాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే, పది నిమిషాల తర్వాత చూస్తే చూసారా, చక్క పైనంతా కూడా మనకి ఎక్కడ పిండి కనిపించదు, కాలినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఫ్లిప్ చేసుకుందాం, తిప్పుకుందాం. తిప్పుకొని మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ నాకు తెలిసి సరిపోతుందండి. ఒక తర్వాత చూస్తే మనకి అటు రెడీ అయిపోయినట్టే. సో నాకు ఆ పిండికి మొత్తం మూడు వచ్చాయండి. అంతే, అయిపోయింది.